సొంత కొడుకు కన్నా ఎక్కువగా చూసుకున్న పిన్ని అన్న లెజీనా బాధని తట్టుకోలేకపోయిన అకిరా నందన్ తమ్ముడు మార్క్ కోసం తిరుమలలో చేసిన పనికి అందరూ షాక్ అవుతున్నారు. అందరికీ తెలిసిన విషయమే, పవన్ కళ్యాణ్ రేణు దేశానికి పుట్టిన అకిరా నందన్ ఇప్పటికీ కూడా మెగా ఇంట కనిపిస్తూనే ఉంటాడు. తనని ఒక కొడుకు కన్నా ఎక్కువగా చూసుకుంటూ ఉంటుంది పిన్ని లెజీనా. ఇక తనతో పాటు క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తున్న ఎన్నో ఫొటోస్ బయటికి కూడా రావడం జరిగాయి. ఇక పవన్ కళ్యాణ్ లెజీనాలకి పుట్టిన గారాల కొడుకు మార్క్ పరిస్థితి ఇప్పుడు సింగపూర్లో చాలా దారుణంగా ఉంది. తనతో పాటు ఉన్న తోటి పిల్లలు ఇప్పటికే మరణిస్తూ ఉండడంతో తన సైతం క్రిటికల్ సిచ్యువేషన్లో చేరుకున్నాడు. ఈ భాగంగానే మెగా కుటుంబం అంతా కంగారులో ఉన్నారు. ఇప్పటికే సింగపూర్ చేరుకుంటూ తన ఆరోగ్య పరిస్థితులు తెలుసుకుంటూ ఉన్నారు. ఇక అన్న లెజీనా పరిస్థితి ఎలా దారుణంగా మారింది అంటే తిండి తిప్పలు మారి ప్రస్తుతం అయితే తను మేల్కోలేని పరిస్థితిలో కనిపిస్తూ ఉంది. ఇక తల్లి కన్నా ఎక్కువగా చూసుకున్న పిన్ని లెజీనా పరిస్థితిని ఏమాత్రం చూడలేకపోతున్న అకిరా నందన్ అయితే తిరుమల చేరుకొని తన బాధని దేవుడికి చెప్పుకుంటున్నాడు. అలానే కాలినడకన నడిచి మోకాళ్ళ పర్వతం పైన మోకాళ్ళ మీద నడుస్తూ తను చేసిన గొప్ప పనికి నెటిజన్స్ ఫిదా అవుతున్నారు. తనకున్న భక్తికి మాత్రమే కాదు, పిన్ని లెజీనా పైన ఉన్న గౌరవం, తమ్ముడి పైన ఉన్న విపరీతమైన ప్రేమ అభిమానుల్ని ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఇప్పటి వరకు మెగా కుటుంబాల మధ్యన కలతలు ఉన్నాయి అని అందరూ అనుకున్నాము. ఎన్నో కాంట్రవర్సీ జరుగుతూ వచ్చాయి. కానీ వాటన్నిటిలో ఏమాత్రం నిజం లేదని ఈ ఒక్క సంఘటననే ఉదాహరణగా నిలుస్తూ ఉంది. ప్రస్తుతం అందరినీ ఎంతగానో కాల్చివేస్తుంది. మార్క్ ఆరోగ్యం త్వరగా కోలుకోవాలి అంటూ తన ఫ్యాన్స్ అయితే సోషల్ మీడియా వేదికగా ఎన్నో బ్లెస్సింగ్స్ని అందిస్తున్నారు.